అంటే మనకి ఎప్పుడైనా ఆగస్టులో నిండిపోతాయి సార్. మన సాధారణంగా ఎప్పుడైనా ఆగస్టులో నిండిపోతుంది.
రోజులో పైపు
ఆ.
పైపు పైపు పెట్టుకుంటాం సార్.
అవును, అవును, కరెక్ట్. మనం కూడా వచ్చింది, నేను కూడా వచ్చింది. ఈ బట్టలు
కేసీఆర్ ఉంటే పంపింగ్ చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా.
బదులు బదులు ఇక్కడ చూడకపోయా
నాకు ఇవన్నిటికీ బాధలు. ఇది మాకు ఇక్కడ వరకు వచ్చి చుట్టూ పెట్టింది.
పొద్దున
ఆ చుట్టూ అనేది ఆ నీళ్ళు వాపసు పోతేనే వస్తుంది.
అవును.
పైప్
మనదేనా?
పైప్ లైన్ వేసుకోండి సార్ ఈ నుంచి.
మిగతా జగన్నాథ్పూర్ అయితే మనం అదృష్టం అంటే ఈ చివరి వర్షాకాలం అనుకోవాలి సమస్య.
వాడు ఏదైతే కలెక్టర్ మరి ఉంటుండే కదా కూడా మన లీడర్.
ఉన్నాడా? లేడు.
మొన్న వారం కింద లక్ష కుమార్ దగ్గర కనిపించింది ఆఫీస్ మీటింగ్లో, వారం కింద మీటింగ్లో కనిపించింది.
కాదన్న, ఈ నెలలైనా సరే
అంటే రివ్యూలో
మరి
ఒక యాభై వేలు.
అప్పుడు ఎక్కస్తుంది ఇక అప్పుడే.
ఈ సర్కార్ వచ్చింది. కొల్వాయి కింద కొల్వాయి కింద
వాళ్ళ వాటి
కొల్వాయి కింద ఎస్టిమేట్ వేయించితే అంతా వెయ్యి కోట్ల రూపాయలు వచ్చింది. కొల్వాయి కింద ఎస్టిమేట్ వేయించిన వెయ్యి కోట్ల రూపాయలు వచ్చింది. వెయ్యి కోట్లు అయితే అయిపోతాయి బ్యారేజ్.
మళ్ళీ ఇప్పుడు బాహుబలి మోడల్ ఐటీలు పెట్టి పైప్ లైన్ వేసి ఇది చేసింది. ఇంకేదానికి డైరెక్ట్ మాట్లాడితే పోతే.
వాటర్ ప్రాబ్లం అంటే చింతలూరుకు ఉంది సార్. ఈ మనం ఈజీగా వాళ్ళు లిఫ్ట్ చేసిన ఏదైనా లిఫ్ట్ చేసుకున్నారు అట్లా బ్యాక్
అటు అటవీ ప్రాంతమైన ఆదిలాబాద్ జిల్లా అడవి బిడ్డలు, ఆదివాసీలు, లంబాడా కానివ్వండి, వారికి ఒక విధంగా వెలుగులోకి వచ్చే విధంగా మౌలిక సదుపాయాలు పొందటానికి ఈ వంతెనలు తోడ్పడుతున్నాయి. ఆ నిర్మల్కి వెళ్ళి ఆరంభిస్తే నిర్మల్, కడెం, ఊట్నూరు, జన్నారం, మనకేదైతుందో వాణిజ్యపరంగా మనకు అవన్నీ మనకు లాభాలు అనబడుతున్నాయి.
అంటే ఈ బోర్నపల్లి వంతెన ప్రత్యక్షంగా వీక్షించాలని చెప్పని ఆ గ్రామస్తులు ఏదైతే ఆహ్వానించడం, అంటే ఎప్పుడు నేను గత సంవత్సరం కూడా వచ్చా, ఇదే నిండుకు గోదావరి ప్రవహిస్తున్న చూడాలని చెప్పని. ఇలా రాష్ట్రంలో అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబడటం, ఇలా గ్రామీణ ప్రాంతంలో మౌలిక సదుపాయాల కల్పన, రైతాంగం, రైతు కూలీలు, రుణమాఫీ సౌకర్యమే కానీ ఇలా రైతు భరోసా కొంత రైతాంగానికి ఏదైతే ఇప్పుడు పెట్టుబడులకు సమకూర్చబడే విధంగా రైతు భరోసా కార్యక్రమం చేయడమే కానీ, నిరుపేద వర్గాలకు ఏదైతున్నదో రేషన్ కార్డు ప్రక్రియ అసలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటికెళ్ళి మనకు బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ళు రాజ్యం చేసిందే, బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు రాజ్యం చేసింది. కానీ నిరుపేద వర్గాలకు ఏదైతుందో వాళ్ళ ఆర్థిక వెనకబాటుతనానికి కొలతబద్ద రేషన్ కార్డు, రేషన్ కార్డుల జారీల పట్ల కార్యక్రమం చేపట్టబడడంతో కళ్యాణ లక్ష్మి అమలు చేసిండ్రు, సంతోషం. కానీ వాళ్ళ వాళ్ళ కుటుంబానికి గుర్తింపు లేకు కల్పించలేకపోయారు, వాళ్ళ కుటుంబానికి గుర్తింపు కల్పించలేకపోయారు. వాళ్ళ కుటుంబాలకు గుర్తింపు కల్పింపజేయబడే విధంగా రేషన్ కార్డ్ మీరు ఆన్లైన్లో నమోదు చేసుకుంటే మీకు వారంలో కార్డు వస్తుంది. తెల్ల బియ్యం అసలు ఎవరు ఊహ ఊహించలే. తెల్ల బియ్యం ఒకప్పుడు వరిధాన్యం సేకరణ కేంద్రాల గురించి కూడా ఎవరు ఊహించలే. అది వరిధాన్యం సేకరణ కేంద్రాలు ఏ విధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిని తలపింపజేస్తాయో ఇవాళ ఇవాళ తిరిగి మళ్ళీ వైట్ రేషన్ కార్డు తెల్ల బియ్యం అనేది ఏదైతున్నదో ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని తలపింపజేస్తాయి.
సన్న బియ్యం, సన్న బియ్యం, సన్న బియ్యం.
సన్న బియ్యం, sorry, white ration card and సన్న బియ్యం ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని తలపింపజేస్తాయి అంటున్నాను. ఇవాళ కనుమరుగైన గృహ నిర్మాణ కార్యక్రమం కూడా ఏదైతున్నదో మళ్ళీ తిరిగి పునః ప్రారంభం చేయబడటం. ఇప్పుడు గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు అసలు ఇవాళ హౌసింగ్ ప్రోగ్రామే మనకు కనుమరుగైపోయింది, ఇండ్ల నిర్మాణ కార్యక్రమే కనుమరుగైపోయింది. అసలు మళ్ళీ నియోజకవర్గానికి ముప్పై ఐదు వందల ఇండ్లు నిర్మాణం చేయబడే విధంగా, రాష్ట్రంలో నాలుగు లక్షల ఇండ్లు గృహ నిర్మాణం చేయబడే విధంగా, గతంలో బీఆర్ఎస్ ఏదైతుందో ఎన్నికల ముందు మూడు లక్షలతో మంజూరు పత్రాలు ఇచ్చింది. గతంలో బీఆర్ఎస్ పోటీ చేసిన అభ్యర్థులు ఏదైతే ఉన్నదో మరి వాళ్ళు గుర్తుందో లేదో నాకు తెలియదు. గతంలో బీఆర్ఎస్ అభ్యర్థులు పోటీ చేసిన అభ్యర్థులు మరి వాళ్ళు గుర్తుందో లేదో నాకు తెలియదు, కానీ అప్పుడు ఎన్నికల సమయంలో మూడు లక్షలకు మంజూరీలు ఇచ్చింది, మీకు కూడా తెలుసు, ఎన్నికలప్పుడు ఇచ్చింది. కానీ అవి ఏదైతుందో అమల్లో కనబడకుండా పోయింది. వాస్తవంగా కొంత నీరు చేరుకోవటంలో జాప్యం కావడంతో ఖరీఫ్ అయితే మనకి ఇబ్బంది లేకుంటుండే, ఖరీఫ్ అయితే ఇబ్బంది లేకుంటుండే, ఏ రబీ కొరకే ఎట్లుంటుందో అని చెప్పని తాపత్రయపడుతుండే వాళ్ళు. ఇలా అదృష్టం కొద్ది ఏదైతుందో వరుణదేవుడు కరుణించటం అంటే ఒక విధంగా అతివృష్టి అయినప్పటికీ కూడా ఇలా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నిండుకుండలా చేరుకుని ప్రాజెక్ట్ నిండుకుని ఇలా ఓవర్ఫ్లో ఓవర్ఫ్లో కావటంతో ఇవాళ మనకు మేడిగడ్డ ఏదైతే కృంగిపోవడంతో, అంటే వాస్తవం మేడిగడ్డ కృంగిపోవడం కుంగిపోవడంతో మనం ఏ ప్రాణహిత నీటిని ఎత్తిపోతల ద్వారా ఎల్లంపల్లి తీసుకొచ్చి ఎల్లంపల్లి నుండి ఎగువ మానేరుకు, దిగువ మానేరుకు, రంగనాయక సాగర్, కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్, ఇలా హైదరాబాద్ త్రాగునీటి ఎద్దడి తీర్చే విధంగా ఉపయోగపడుతుందని చెప్పని భావిస్తే అది మేడిగడ్డ కుంగిపోవడంతో అంటే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో అని చెప్పి కొంత వాస్తవంగా ఆందోళనకరంగా ఉండే. వీళ్ళ అదృష్టం కొద్దీ వరుణదేవుడు కరుణించి మనకు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఓవర్ఫ్లో కావడంతో ఇలా మళ్ళీ మనకు ఎల్లంపల్లికి వెళ్ళి నీటిని ఎగువకు తరలించే విధంగా, అట్లే వరద కాలువతోని వరద కాలువతోని నీటిని తరలించే విధంగా అంటే మన ఖరీఫ్ అయితే ఇప్పుడు సమస్య లేకుండే, కానీ రబీ కూడా ఏదైతుందో ఇవాళ మనకు సాగుకు ఏదైతుందో అవకాశం లభించటం ఇవాళ ఒక విధంగా తెలంగాణ ప్రాంత రాష్ట్రానికి కొంత ఊరట కలిగిస్తుందని చెప్పని చెప్పక తప్పదు. ఇప్పుడు గత రెండు సంవత్సరాల నుండి కూడా ఈ మేడిగడ్డ కుంగిపోయినప్పటికీ ఇప్పుడు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టే మనకు జీవనాధారమైంది. మేడిగడ్డ కుంగిపోవడంతో ఇవాళ మనకు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టే జీవనాధారమైంది. సో దాంతోనే ఏదైతుందో ఇటు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఆయకట్టుతో పాటుగా మేడిగడ్డపై ఆధారపడి సాగులోకి వచ్చేటువంటి ఒక ప్రాంతం కూడా సాగు చేసుకునే అవకాశం మనకు లభించటం ఒక విధంగా యావత్ తెలంగాణ రైతాంగానికి ఒక సంతోషకరమైన వార్త భావించక తప్పదు, చెప్పక తప్పదు. అంటే ఈరోజు ప్రత్యేకంగా మనం బోర్నపల్లి వంతెన రాయికల్ మండలానికి, ప్రత్యేకించి రాయికల్ మండలానికి నేను ఆనాడు ఆర్అండ్బి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగానైతే అప్పటి సారంగపూర్ మండలం, ఇప్పటి బీర్పూర్ మండలం కమ్మనూరు కలమడుగు వంతెన నిర్మాణంతో జగిత్యాల ప్రాంతానికి, అంటే జగిత్యాల పట్టణ వాణిజ్య వృద్ధికి, వాణిజ్య కార్యకలాపాల వృద్ధికి, విద్య, వైద్యం అంటే ఒక విధంగా మన జగిత్యాల ప్రాంతాన్ని ఉత్తర ద్వారం తెరిచినట్టు అయిపోయింది ఆనాడు మనకు ఈ కమ్మనూరు కలమడుగు వంతెనతో.